మహాకుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సెక్టార్ ఐదులోని భక్తుల శిబిరంలో సిలిండర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రమాదంలో రెండు వందలకు పైగా టెంట్లు దగ్ధమైనట్టు తెలుస్తోంది. భక్తులు భయంతో పరుగులు తీశారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక అందుబాటులో ఉన్న ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నారు. అయితే టెంట్లు పక్కపక్కనే ఉండడంతో రెండు వందలకు పైగా గూడారాలు అగ్నికి ఆహుతయ్యాయి. మంటలు ఒకదాని నుంచి మరొకటి అంటుకోవడంతో అగ్నిమాపక సిబ్బంది అక్కడ ఉన్న భక్తులను పంపించేస్తున్నారు. మంటలో పలువురు భక్తులు చిక్కుకున్నట్లు సమాచారం అందుతోంది. భారీగా ఎగిసిపడుతున్న మంటలను చూసి భక్తులు భయపడుతున్నారు. రైట్ ఇక ప్రయాగ్రాజ్ కుంభమేళాలో అపశృతి జరిగింది. ప్రభుత్వం నిర్మించినటువంటి గూడారాల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దట్టమైనటువంటి పొగతో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. దీంతో సహాయక చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. కుంభమేళా జరిగే వేదికకు అతి సమీపంలోనే మంటలు చెలరేగడం కలకలం రేపుతోంది. అగ్ని ప్రమాదం జరిగిన చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న భక్తులను వేరే దగ్గరకు తరలిస్తున్నారు అధికారులు. అసలు మంటలు ఎందుకు వచ్చాయి, సిలిండర్ పేలిందా లేకపోతే ఏమైనా జరిగిందా అనేటటువంటి ఆ దర్యాప్తును కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మహా కుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సెక్టార్ ఐదులోని భక్తుల శిబిరంలో సిలిండర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రమాదంలో రెండు వందలకు పైగా టెంట్లు దగ్ధమైనట్టు తెలుస్తోంది. భక్తులు భయంతో పరుగులు తీశారు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక అందుబాటులో ఉన్న ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నారు. అయితే టెంట్లు పక్కపక్కనే ఉండడంతో రెండు వందలకు పైగా గూడారాలు అగ్నికి ఆహుతయ్యాయి. మంటలు ఒకదాని నుంచి మరొకటి అంటుకోవడంతో అగ్నిమాపక సిబ్బంది అక్కడ ఉన్న భక్తులను పంపించేస్తున్నారు. మంటలో పలువురు భక్తులు చిక్కుకున్నట్లు సమాచారం అందుతోంది. భారీగా ఎగిసిపడుతున్న మంటలను చూసి భక్తులు భయపడుతున్నారు. రైట్ ఇక ప్రయాగ్రాజ్ కుంభమేళాలో అపశృతి జరిగింది. ప్రభుత్వం నిర్మించినటువంటి గూడారాల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దట్టమైనటువంటి పొగతో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. దీంతో సహాయక చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. కుంభమేళా జరిగే వేదికకు అతి సమీపంలోనే మంటలు చెలరేగడం కలకలం రేపుతోంది. అగ్ని ప్రమాదం జరిగిన చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న భక్తులను వేరే దగ్గరకు తరలిస్తున్నారు అధికారులు. అసలు మంటలు ఎందుకు వచ్చాయి, సిలిండర్ పేలిందా లేకపోతే ఏమైనా జరిగిందా అనేటటువంటి ఆ దర్యాప్తును కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు.